ఖచ్చితంగా, ఎందుకంటే పరిపాలన తెలిసిన వాడిని, ఏ శాఖలో ఏ రకంగా పనులు చేయించాలో యాభై రెండు శాఖల మీద ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి వాడిని, గతంలో ఇక్కడ రెండు సంవత్సరాలు కలెక్టర్గా పనిచేసినప్పుడే నా రైతు సోదరులకు, రైతు కూలీలకు సంబంధించి గుంటూరు ఛానల్ పొడిగించాలి, గుంటూరు ఛానల్ పొడిగించి అదేవిధంగా నల్లమడ వాగు ఏదైతే ముంపుకు గురి చేస్తుందో ఆ నల్లమడ వాగును కూడా పునర్నిర్మాణం చేసి ముంపుకు గురి కాకుండా రైతాంగాన్ని ఆదుకోవాలి. ఈ రెండు విషయాలు నా ప్రాధాన్యత ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య దానికి రెండు వందల డెబ్బై ఆరు కోట్లు గుంటూరు ఛానల్ పొడిగింపుకు, అదేవిధంగా నాలుగు వేల కోట్లు నల్లమాడు వాగుకు సంబంధించి పునర్నిర్మాణానికి చిలకలూరుపేట నుంచి దానికి శాంక్షన్స్ కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ రివర్స్ పరిపాలనలో వాటిని అన్నింటిని మూలకు పెట్టారు. వెంటనే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతాంగాన్ని ఆదుకోవడం, అదేవిధంగా పాస్బుక్ ఉన్నటువంటి ప్రతి రైతుకు పంట వేసే టయానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఒక ఇంట్లో నాలుగు పాస్బుక్లున్నా ఎనభై వేల రూపాయలు ఆ ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా రైతు సోదరులు, ముఖ్యంగా వ్యవసాయ కూలీలు మన కౌలు చేసుకునేటటువంటి విధానం ఇక్కడ ఉంది. కాబట్టి కౌలు చేసేటటువంటి ప్రతి కౌలుదారుని కూడా రైతుగా గుర్తించి వారికి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు, ఒక ఇద్దరు కొడుకులు, ఒక తండ్రి కూడా వేరు వేరు భూములు కౌలు చేసుకుంటుంటే ముగ్గురును కూడా కౌలు రైతులుగా గుర్తించి వాళ్ళ ఇంటికి అరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి స్కీము ఎప్పుడు గతంలో జరగలేదు. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. మా కట్రపాడులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మరి తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడుతున్నటువంటి నాకు గ్రామస్తులందరూ కూడా అపూర్వమైనటువంటి స్వాగతాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్కరూ చెబుతున్నారు ఇంటింటికి వెళితే సూపర్ సిక్స్ ఏదైతే డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఉందో ఆ క్యాంపెయిన్లో వాళ్ళకు ఆరు పథకాల ద్వారా ప్రతి ఇంటి లక్షాధికారులు అవుతారన్నటువంటి ఒక నమ్మకం ప్రతి ఇంటి నుంచి కూడా వ్యక్తపరచడం జరిగింది. ఐదు సంవత్సరాలుగా ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ధరలు పెంచి, పన్నులు వేసి, అభివృద్ధి చేయక అప్పులు చేసి మరి విపరీతమైనటువంటి దుబారాతో, దోపిడీతో పేదల్ని వాళ్ళ బ్రతుకుల్ని బుగ్గిపాలు చేయడం, ఆర్థికంగా పూర్తిగా వాళ్ళు వెనకబడిపోవడం అనేటువంటిది వాళ్ళు బాధపడుతున్నారు. ముఖ్యంగా ఇదే గ్రామంలో పదహారు ఎకరాలు చెరువుని, ఈ ఈ ఊరికి ఆయుపట్టు లాంటి చెరువుని గత రెండు సంవత్సరాలుగా ఎండగట్టి అందులో ఉన్న మట్టిని అమ్ముకోవాలనేటువంటి వైసీపీ నాయకుల ప్రయత్నాలకి కట్రపాడు ప్రజలు, మా తెలుగుదేశం నాయకులు అడ్డుపడడం, కోర్టులో వేసి దాన్ని నిలబెట్టడం జరిగింది.
ఇక ఒక యాభై రోజుల తర్వాత మా ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా ఆ చెరువుని పునర్నిర్మాణం చేసి ఒక మంచినీటి చెరువుగా నిర్మించి దాని చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం అనేటువంటి జరుగుతుంది. అదే ఎన్టీ రామారావు టైంలో ఐదు సెంట్లు స్థలాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సెంట్లు స్థలాలతో ఇళ్ళు కట్టించాడు. అయితే వైసీపీ ప్రభుత్వం పేదలు మురికి కూపంలో ఉండాలని ఒక సెంటు పట్టా ఇచ్చి ఇక్కడ కొంతమంది పేదల్ని మభ్యపెట్టి సెంటు పట్టా ఇచ్చారు. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకొక యాభై రోజులు ఆగండి. మీరు ఆ సెంటు పట్టతో మీరు ఏ రకంగా ఇల్లు నిర్మించుకోలేరు, ఒకవేళ నిర్మించుకున్నా మీరు నివాసం ఉండలేరు. కాబట్టి మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొని తెలుగుదేశం నాయకులకు కానీ తెలుగుదేశం కార్యకర్తలకు కానీ ఈ వైసీపీ నాయకులు ఏ రకమైనటువంటి పట్టా ఇవ్వలేదు కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం ప్రజలకు సంబంధించి వారితో పాటు ఇప్పుడు సెంటు పట్ట పొందినటువంటి వైసీపీ కార్యకర్తలకు కూడా మేము రెండు సెంట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఆలోచించండి. ఊరంతా ఒకవైపు ఉంది, మీరు ఒక వందో వందో యాభై మందో వైసీపీతో ఉంటే ప్రయోజనం ఏమి లేదు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, కాబోయేది చంద్రబాబు నాయుడు సీఎం. ఈ విషయాన్ని మీరు గుర్తెరిగి మీరు కూడా గ్రామస్తులందరితో ప్రయాణం చేసి మీ అభివృద్ధిని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.